ఈరోజు అవకాడో రైస్ పేపర్ రోల్ చూద్దాము. చూసారు కదా, చూడటానికి ఎంత బాగుందో, తినటానికి అంతకంటే బాగుంటుందండి. బేసిక్గా అవకాడోకి పెద్ద టేస్ట్ ఏమి ఉండదు, కానీ అవకాడోలో ఏ ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేస్తే అది కూడా టేస్టీగా ఉంటుందో వీడియో పూర్తిగా చూడండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే నిజంగా అద్భుతంగా ఉంటుంది. బేసిక్గా డైలీ తిన్నా కూడా చాలా న్యూట్రిషియస్ ఫుడ్ అనమాట. బయట మనం సూషీ రోల్స్ కానీ ఈ మోమోస్ కానీ వాటి బదులుగా ఇవి ట్రై చేయండి తప్పకుండా. నేను రైస్ పేపర్ని ఎగ్తో కోట్ చేసి ప్యాన్ మీద ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఒక హాఫ్ అవకాడోని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకున్నా. కట్ చేసుకొని ఇదిగోండి స్పూన్తో ఈ విధంగా స్కూప్ చేసేసి దాని మీద కంప్లీట్గా స్ప్రెడ్ చేసేసుకుంటాను. చేసేసి దాని దానిపైన కాస్త సాల్ట్ అండ్ పెప్పర్ని స్ప్రింకిల్ చేసుకోవటమే. సాల్ట్ చాలా తక్కువ వేసుకోండి అండ్ మిరియాల పొడి అయితే ఎక్కువ జల్లుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇప్పుడు దీనిపైన సన్నగా ఇదిగోండి ఈ విధంగా కట్ చేసిన కీరా, క్యారెట్ ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ అవకాడోని కూడా నేను ఈ విధంగా పీసెస్ కింద చేశాను. సో ఈ పీసెస్ని ఇలా పెట్టేసుకొని దీన్ని రోల్ చేసుకొని నైఫ్తో కట్ చేసుకోవటమే. చాలా బాగుంటుందండి. నేను పైన మళ్ళీ ఇంకాస్త మిరియాల పొడి అనేది వేశాను. ఇంకా వేరే సపరేట్ మసాలా అనేది అస్సలు అవసరం లేదు. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఈ విధంగా రోల్ చేసేసుకొని నైఫ్తో కట్ చేసుకొని ఎంజాయ్ చేయటమే. చాలా చాలా బాగుంటుంది. బేసిక్గా బయట